ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసిన వినియోగదారులందరికీ అందుబాటులో ఇసుక లభ్యత అవుతుందని, ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు పారదర్శకంగా ఇసుకను సరఫరా చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఇసుక లభ్యతపై పి ప్రశాంతి ఆదివారం కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అక్టోబర్ పదహారు నుంచి ఇసుక అందరికీ అందుబాటులో ఉంచడం జరుగుతుందన్నారు. జిల్లాలో తొమ్మిది డీసిల్టేషన్ పాయింట్స్లో బోట్స్మ్యాన్ సొసైటీల ద్వారా ఇసుక త్రవ్వకాలు ప్రారంభించడం జరిగిందన్నారు. పెండ్యాల పంతలపర్రు ర్యాంపులో ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నుల వరకు ఇసుక అందుబాటులో ఉంచామన్నారు. ప్రతిరోజు మూడు నుంచి నాలుగు జిల్లాలకు ఇసుక లభ్యతను బట్టి సరఫరా చేస్తున్నామని తెలిపారు. సోమవారం నుంచి వారం రోజుల కోసం అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ఇసుక లభ్యత అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. ప్రతిరోజు సగటున మెట్రిక్ పదమూడు వేల నుంచి పదిహేను వేల మెట్రిక్ టన్నుల ఇసుక ఆన్లైన్లో దరఖాస్తు చేసిన వినియోగదారుల కొరకు సిద్ధంగా ఉందన్నారు. కలెక్టరేట్లో డివిజన్ స్థాయిలో పర్యవేక్షణ కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశామన్నారు. సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, అదనపు S P A V Subbaraju, mines assistant director D Phanibhushan రెడ్డిలు పాల్గొన్నారు.
శాండ్ రీచెస్ స్టార్ట్ అయినా కొందరికి ఇంకా శాండ్ ఎలా అవైలబుల్గా ఉంటుంది, అదర్వైజ్ దాన్ని తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి అనే దాని మీద కొంత డౌట్స్ అనేది పబ్లిక్ ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతుంది. దాన్ని క్లారిఫై చేయడానికి అట్లానే మనకి ఏ ఏ వెన్యూస్ ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరికి అప్రోచ్ అవ్వాలి అని చెప్పడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగినది. మీ అందరికీ తెలిసిన విషయమే, మనము అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు కూడా శాండ్ రీచెస్ అనేది మనం స్టార్ట్ చేయకూడదు, because it is like rainy season. October fifteenth తర్వాత మనకి శాండ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో కూడా మనకి భవన కార్మికుల దృష్ట్యా కానీ లేకపోతే హౌస్ కన్స్ట్రక్షన్ దృష్ట్యా కానీ కొంత శాండ్ని మనం గతంలో ఏజెన్సీ ద్వారా సీజ్ చేసిన శాండ్, అలానే మనకి డ్యామ్ డీసిల్టేషన్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. సో ధవళేశ్వరంలో వాళ్ళు వాటర్ స్టోరేజ్ని పెంచడానికి వాళ్ళు డీసిల్టేషన్ చేస్తూ ఉంటారు. It's pro engineering process. గత ఫైవ్ డేస్గా కంప్లీట్గా ఆన్లైన్లోనే జరుగుతుంది. సో ఆన్లైన్లో మనకి ఇండివిజువల్ ఆర్డర్స్ ఉన్నాయి, అలానే బల్క్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సో ఇండివిజువల్ ఆర్డర్స్ అన్నీ కూడా కంప్లీట్గా మనం స్ట్రీమ్ లైన్ చేసుకోగలిగాం. ఇండివిజువల్గా బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మన క్వాంటిటీ ఎంతైతే రీచ్ వైజ్ మనం చూపిస్తున్నామో, అంటే పెర్ డే మనకి క్వాంటిటీ ఎంత ఎక్స్కవేట్ చేయగలం అనేది చూపిస్తుంటే దానికి ఎవ్రీ డే ఆర్డర్స్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది.